ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఆలంబన నాటిక రచన శ్రీ షేక్ సైదా, నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందేశ్వర్రెడ్డి, పర్యవేక్షణ శ్రీ అబ్దుల్ ఖుద్దూస్. ఇందులో ఏడుకొండలు శ్రీ బొర్రా నర్సయ్య, నాగయ్య శ్రీ జొన్నా రామలింగేశ్వరరావు, శ్రీకాంత్ శ్రీ నన్నం మధు, ప్రమోద్ శ్రీ అశోక్ ఆనంద్, భూపేష్ శ్రీ గోగిశెట్టి వర్మ, దుర్గమ్మ శ్రీమతి ఆర్ రాజేశ్వరి. వినండి ఆలంబన నాటిక.
శ్రీకాంత్, శ్రీకాంత్, ఎప్పుడు చూసినా చదివేనా? నీ చదువు సరే, నువ్వు సరే. అక్కడ బకెట్లో ఉతికిన బట్టలున్నాయి, అవి తీసుకెళ్లి పెరట్లో ఆరేసిరా.
అమ్మా, రేపటి నుండి నాకు పబ్లిక్ పరీక్షలమ్మా. ఈ ఇంటర్మీడియట్ పరీక్షలో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలి నేను.
అయితే ఏమైంది? బట్టలు ఆరేసి వచ్చినంత మాత్రాన మునిగిపోయింది ఏమీ లేదు. ముందెళ్ళి చెప్పిన పని చెయ్యి.
అ- అట్లాగేనమ్మా.
ప్రమోద్, ముఖం కడిగావా?
ఎందుకమ్మా?
ఎందుకేమిట్రా, నువ్వు తింటావని వేడి వేడిగా గారెలు వండి పెట్టాను.
హా, గారెలా? గారెలంటే నాకు భలే ఇష్టం. ఉండు, ఇప్పుడే లోపలికెళ్ళి చేతులు కడుక్కొని వస్తాను.
మానాయనే మానాయనే. శ్రీకాంత్, శ్రీకాంత్, అక్కడేం చేస్తున్నావు? బట్టలన్నీ ఉతికేసరికి ఇంట్లో ఉన్న నీళ్ళన్నీ అయిపోయాయి. ఇంట్లో కడవ పట్టుకెళ్ళి మన నాగయ్య గారి బావిలో నీళ్లు తోడుకురాపో.
అమ్మా, చదువుకోవాలమ్మా. పైగా నా కాలు కూడా బాగా నొప్పిగా ఉందమ్మా.
ఉంటుందిరా, ఉంటుంది. తిండి ఎప్పట్లాగే మూలుగుడు మాత్రం మునుపట్లాగా అన్నట్టుంది నీ వ్యవహారం. ముందెళ్ళి నీళ్లు తీసుకురా, ఆ తర్వాత చదువుకుందు గాని.
అట్లాగేనమ్మా.
ఏమిట్రా శ్రీకాంత్, నిన్ను చదువుకోరా అంటే నీ చేతిలో కడవేమిటి? నువ్వు అసలే దివ్యాంగుడివి, ఈ పనికి మాలిన పనులు నీకెందుకురా?
అమ్మ చెప్పింది నాన్న.
చెప్పుద్దిరా, చెప్పుద్ది, ఎందుకు చెప్పదు? నువ్వు సవతి కొడుకు అని దానికి లోకు ఎక్కువ. అదే నీ తమ్ముడు ప్రమోద్ ఉన్నాడే, పనికి పోతురాజు తిండికి తిమ్మరాజు. వాడు దానికి పుట్టాడని మీ ఇద్దరు తేడా చూపిస్తుంది. సే దుర్గి, ఇట్రావే.
ఆ వస్తున్నా. ఏంటి ఏంటో చెప్పు, గొంతు తెగ చించుకుంటున్నావు.
అబే ఏమీ లేదే, శ్రీకాంత్ చదువుకుంటాడంట అని చదువుకోనివ్వమని, పైగా ఆడు ఇంటర్ చదువుతున్నాడే, పరీక్షలు కూడా దగ్గర పడ్డాయి.
నేను చదవద్దన్నానా? అవసరానికి నాలుగు కడవలు నీళ్లు తోడుకు రమ్మన్నా. మన పని మనం చేసుకోవడం తప్ప ఎవరైనా వింటే సౌతి కొడుకుని రాసి రంపాన పెడుతుందని అనుకుంటారు.
అరే సరేరా శ్రీకాంత్, అది ఎట్టా చెప్తా అట్టా చెయ్యరా.
అలాగే నాన్న.
నేను మామూలుగా ఉంటే ఇది నా మాట ఎందో. ఆ కాసింత సొక్కేసుకుని వస్తే అప్పుడు ఇది కిక్కురు మందు కుక్కిన పెయిన్లాగా పడుంటది. చెప్తా చెప్తా దీని పని చెప్తా.
అమ్మా, అమ్మా!
ఏంట్రా, ఏమైంది? ఏవి నీళ్ళేవి? వామ్మో, నా కడవ సొట్టపోయింది. ఎక్కడ పడేశావురా దరిద్రుడా? ఈ కడవ మా పుట్టింటి వాళ్ళు ఎంతో ప్రేమగా ఇచ్చిందిరా.
అమ్మా, నేను కడవ నింపుకొని నీళ్లు తెస్తా ఉంటే ఎవరో నా వెనకగా వచ్చి సైకిల్తో డాష్ ఇచ్చి పారిపోయాడమ్మా. నేను కింద పడిపోయాను. కావాలంటే చూడు, ఇదిగో నా చేతికి దెబ్బ కూడా తగిలిందమ్మా. కడవ కింద పడి నీళ్ళన్నీ పోయాయి.
నువ్వు పుట్టగానే తల్లిని పోగొట్టుకున్నావు. బంగారం లాంటి నా కడవని నాశనం చేశావు కదా. మెక్కుదూ గాని పద.
సే దుర్గమ్మా, రాయే ఇటు రాయే. ఏం కూసావే? శ్రీకాంత్ని చదువుకోనిమంటే ఏమన్నావే? నా సీతామాలసం అర్ధాంతరంగా చచ్చిపోయింది. దాని గుర్తుగా నాకు శ్రీకాంత్ని చెల్లిపోయింది. నా కొడుకు బంగారమే, కానీ నీకు పుట్టిన ప్రమోద్ గాడు వాడికి చదువు అవ్వలేదు, ఒట్టి సోమరిపోతు, పైగా పనికి నాగా తిండికి హాజరు వాడు. ఇది ఇది ఆ లక్షణం.
ఏమండి ఏమండి పిలిచారా?
పిలవలా గట్టిగా కేక పెట్టానే. ఎవరు? రే నాగయ్య, రారా రా, సమయానికి వచ్చాం, నువ్వు చెప్పరా ఇప్పుడు.
వామ్మో, ఈయన సారా తాగొచ్చినట్టున్నాడు. ఈయన తాగితే మనిషే కాదు, రాక్షసుడు.
ఓరి ఓరి ఓరి, ఏమైందిరా? అబ్బో, నువ్వు మద్యం తాగావంటే మనిషివే కావు. లోపలికి వెళ్ళి పడుకో, పడుకో పదరా. అమ్మాయి దుర్గమ్మా, వీడికి కాస్త మజ్జిగ తాగించమ్మా, వెళ్ళి పడుకుంటాడు.
అన్నయ్య గారు, ఈయన తాగాడంటే ఇష్టం వచ్చినట్టు తిడతాడు, కొడతాడు. ఈయన నిద్రపోయేదాకా మీరిక్కడే ఉండండి అన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది.
అబ్బబ్బబ్బబ్బో, ఏం మాటలు మాట్లాడుతున్నావే నంగనాజ్దానా, నీకు నీకు భయమా? రే నాగయ్య, దీని నోటికి అద్దు పద్దు లేదురా. ఈ మధ్య నాతో ఏమందో తెలుసా? నీకు ఇద్దరు పెళ్ళాలు ఎందుకు అన్నదిరా. రేయ్, మొదటిది చస్తే దీన్ని చేసుకున్నాను నేను. అది ఎందుకో తెలుసా? నా శ్రీకాంత్ని బాగా చూసుకుంటుందని. కానీ కానీ ఇదేం చేస్తుందో తెలుసా? ఆడి చేత నీళ్లు మోయిస్తుందిరా. పైగా ఏంది గొంతు చూసుకుంటున్నావు అని నన్నే అంటుంది రోయ్.
అన్నయ్య గారు చూడండి చూడండి, అటు చూడండి, గుడ్లూరిమి వేలు చూపడుతున్నారు. వామో, నేను ఈ సంసారం ఏదలేను, నేనేటన్నా వెళ్ళిపోతాను.
రే ఏడుకొండలు, రేయ్ నువ్వు వెళ్ళి పడుకోరా బాబు, పడుకోరా, రేపు మాట్లాడుకుందాం.
ఏ దుర్గమా,
పదరా,
నాదే పొరపాటు, నన్ను క్షమించండి.
అది అట్టరా అట్టరా దానికి.
పద పద పదరా పద పదరా పదరా.
రే చూసా, వస్తున్నా పదా.
నువ్వేమి అనుకోనంటే నీకు ఒక మాట చెప్తాను, వింటావా?
ఏంటో చెప్పండి అన్నయ్య గారు.
ఇక నుండి మీకు నీళ్లు అవసరమైతే నువ్వే వచ్చి తెచ్చుకో అమ్మా, అంతేగాని శ్రీకాంత్ను పంపించుకో. ఎందుకంటే వాడు ఇంటర్ చదువుతున్న విద్యార్థి, ఎప్పుడూ వాడికి చదువులో మంచి మార్కులు వస్తుంటాయి. పైగా పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి. అదీ కాక వాడు దివ్యాంగుడు.
నమస్తే మామయ్య.
<laughs> నమస్తే నమస్తే నానా, నమస్తే రా. మంచి సంస్కారవంతుడు నానా నువ్వు. దుర్గమ్మ, నేను ఏడుస్తానమ్మా.
నాగయ్య, ఏంటోరా, మద్యం తాగడం తప్ప నాకు తెలుసు. కానీ ఇంట్లో ఇల్లాలి మాటలు చేష్టలు నన్ను మద్యపానం వైపు నడిపిస్తున్నాయిరా. నా సంగతి నీకు బాగా తెలుసు కదరా. ఎందుకంటే మనం బాల్య స్నేహితులం కనుక. మొట్టమొదటగా ఆటో అద్దెకు తీసుకుని నడుపుకునేవాణ్ణి. వచ్చిన బాడుగు డబ్బులతో పొదుపు చేసుకుని ఫైనాన్స్లో ఆటో తీసుకుని ఆటో ఓనర్ని అయ్యానురా. ఈ ఇంట్లో అద్దెకుంటూ చీట్లు కట్టుకుని వచ్చిన డబ్బులతో ఇల్లు కొనుక్కున్నాను. అంతా బాగానే ఉందిరా. కానీ కానీ నా బాధంతా శ్రీకాంత్ గురించేరా.
అరే, శ్రీకాంత్ గురించి నువ్వు బాధపడాల్సిన పనే లేదురా. ఎందుకంటే దివ్యాంగులకి మన ప్రభుత్వం అనేక విధాలుగా సహాయపడుతుంది. మీ వాడు ఎప్పుడూ చదువులో ఫస్టే. వాడికి ఉద్యోగపరంగా కూడా మంచి భవిష్యత్తు ఉంటుందిరా. నమ్ము, నా మాట నమ్మరా.
నీ మాటలు వింటుంటే నాకు నాకు చాలా సంతోషంగా ఉందిరా. మా ప్రమోద్ కూడా చదువు మీద శ్రద్ధ పడితే బాగుంటుందిరా. నా భార్యకు నోరు దురుసు ఎక్కువే. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందంటారు. ఆ అయితే మా దుర్గమ్మకి నగా నట్రా చేయించమంటావు, అదేగా నువ్వు చెప్పేది?
ఆ నాగానట్రా చేయిస్తాడు. మింగమెతుకులేదు మీసాలకు సంపంగి నూనెట.
ఏమోలే దుర్గమ్మ, రోజులెప్పుడు ఒకే రకంగా ఉండవుగా.
ఒరే నాగయ్య, నా జీవితం అంతా ఆటో నడపడంతోనే సరిపోయిందిరా. ఊళ్ళో కూడా ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. ఏ రోజు ఎలా ఉంటుందో నీకు తెలియదు, నాకు తెలియదు. అందుకని నేనుండగానే ఈ ఇంటిని నమ్ముకున్న నా భార్య దుర్గమ్మకు సగం, దివ్యాంగుడైన నా కుమారుడైన శ్రీకాంత్కు సగం దక్కేటట్టు కాగితాలు వ్రాయించడం మంచిదన్న అభిప్రాయం రా. నీ సలహా ఏమిటో చెప్పు.
చచ, ఊరుకోరా. నీ చేత మాటలు నువ్వును. చిరంజీవి చిరంజీవ, భగవంతుడు నీకు నిండా నూరేళ్లు ఆయుషిస్తాడ్రా.
సర్లే సర్లే, ఆటో ఫైనాన్స్ వాడికి నేను డబ్బులు కట్టాలి. నువ్వు కూడా వస్తే ఇద్దరం తోడుగా వెళ్ళి డబ్బులు కట్టొద్దాం, ఏమంటావు?
అలాగేరా.
ఏంటి, ఉన్న ఈ ఇంటిని రెండు భాగాలుగా చేసి ఒక భాగం శ్రీకాంత్కి ఇస్తావా? వాడికి ఇంట్లో భాగం ఎలా ఇస్తావో నేను చూస్తా. ఎవరు?
నేనంటే మీ అబ్బాయి ప్రమోద్ ఫ్రెండ్ని. నా పేరు భూపేష్.
ఈ మధ్య మా ఇంటికి వచ్చినవాడివి కదూ?
అవునండి.
ఇంతకీ మావాడేడి?
ఆ తొట్టి గ్యాంగుతో కలిసి వెళ్ళాడు. ఏదో పార్టీ చేసుకుంటారట.
మా అబ్బాయి నీకు ఫ్రెండే కదా, అటువంటి వారితో తిరగొద్దని చెప్పలేదా?
చెప్పానండి. నేను ఎంత చెప్పినా వినలేదు. అందుకే మీకు కూడా చెప్పడానికి వచ్చాను.
సర్లే నువ్వెళ్ళు, మావాడి సంగతి నేను చూసుకుంటాను.
అట్లాగేనండి.
బా, ఈ ఫోన్లో ఒకటి మళ్ళీ. ఈ కంపెనీ వాళ్ళకి ఇదేం పనో ఏంటో. హలో హలో, ఎవరు?
అమ్మా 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 దుర్గమ్మా, అమ్మా నేనమ్మా నాగేనమ్మా. అయ్యో అయ్యో, ఘోరం జరిగిపోయింది చెల్లెమ్మా. అమ్మా
ఏమైందన్నయ్యా?
అమ్మా, ఏం చెప్పనమ్మా, మేము ఫైనాన్స్ కంపెనీకి వెళ్ళి డబ్బులు కట్టొస్తున్నామమ్మా. వెనకాల మినీ లారీ ఒకటి వచ్చి
ఏడు కొండల్ని గుద్దేసిందమ్మా.
ఇప్పుడు ఇప్పుడు ఎలాగుందన్నయ్యా?
స్పాట్లోనే చచ్చిపోయాడమ్మా. క్షణాల్లో నా మిత్రుడు ఏడు కొండలు ప్రాణాలు గాలిలో కలిసిపోయాయమ్మా, గాలిలో కలిసిపోయాయమ్మా.
ఏమండి ఏమండి? ఒరే ప్రమోద్, ప్రమోద్, మీ నాన్న మనకు లేడు.
అమ్మా, నాన్న చనిపోయాడా అమ్మా?
ఏమండి ఎంత పని చేశారండి?
అమ్మా నాన్న.
మీ నాన్నగారు చనిపోయి దాదాపు రెండేళ్లు పూర్తిగా వస్తుంది. మీ నాన్నగారి సంవత్సరికాలకి, పురోహితుని దాన ధర్మాలకు, సమారాధనలకు తదితరుల ఖర్చులకు గాను మనం చాలా అప్పులు చేశాం. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అన్నట్టు ప్రస్తుతానికి మన చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ముందు ముందు ఈ సంసారం ఎలా గడుస్తుందో ఏమో. మీ ఇద్దరి బిడ్డలు ఆలోచించి చెప్పండి.
అమ్మా, నాగయ్య మామ వస్తున్నారు.
రండి రండి అన్నయ్య గారు, ఇదిగో ఇప్పుడే ఇంటి పరిస్థితుల గురించి ఇద్దరు కొడుకులకు చెప్తున్నాను. మీరు కూడా సలహా ఇవ్వండి అన్నయ్య గారు.
ఏరా అబ్బాయిలు, అమ్మ చెప్పింది విన్నారుగా, ఏం చేద్దామంటారు?
ఇందులో ఒకరు చెప్పేదేముంది, ఈ ఇంటిని అమ్మేసి బాకీ తీర్చేద్దాం. మనం వెళ్ళి ఎక్కడన్నా అద్దింట్లో ఉందాం.
ఇల్లు పీకి పందిరేసినట్టుంది నీ సలహా. నీ ఉద్దేశం నాకేమాత్రం నచ్చలేదు. ఈ ఇల్లు మాత్రం నేను అమ్మనురా.
ఏమిటి నీకు నచ్చేది? నీకు వయసు పెరిగే కొద్దీ మతిపోతున్నట్టుంది. నేను ఎట్లా చెప్తే అట్లా చేయండి.
అటా అనుభవరా తమ్ముడు. అమ్మా మామయ్య పెద్దవాళ్ళు, వాళ్ళ అనుభవాల ముందు మన పరిజ్ఞానం తక్కువ. వారెట్లా చెప్తే అట్లా విన్నారా?
ఏమిట్రా వాళ్ళ మాటలు వినేది? కబుర్లు చెప్పొద్దు. నీకొక పని చేత కాదు. నీ వల్ల ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు. నీతి కబుర్లు చెప్పమంటే బాగా చెబుతావు.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందంటారు. వీడి వల్లనే నాకు దిగులు ఎక్కువైంది అన్నయ్య గారు. వీడు చెడు స్నేహాలు చేసి చెడిపోతున్నాడు.
అమ్మా, నీ మాటల వల్ల నా పరువు పోతుంది ఇక్కడ.
అబ్బో, నీకు పరువు కూడా ఏడ్చిందా? అన్నయ్య గారు, వీడి మధ్య ఏం చేశాడో తెలుసా? మీకు చెప్తాను. నేను ఎన్ని రోజుల నుండో పోగు చేసి ఐదు వేల రూపాయలు దాచుకున్నాను. నాతో చెప్పకుండా నేను దాచుకున్న ఐదు వేలు పట్టుకెళ్ళి, ఇదిగో వీడి పుట్టినరోజట, వీడి ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చి డబ్బు మొత్తం కాజేసుకొచ్చాడు. ఇది పద్ధతేనా అన్నయ్య గారు?
చూడు బాబు ప్రమోద్, నువ్వు చాలా పెద్దవాడి అయిపోయావయ్యా. ఇది పద్ధతి కాదు. అమ్మ పుట్టిల్లు మేనమామ కెరుకని నీ చదువుల సంగతి నాకు తెలియదా? పదో తరగతి నాలుగు సార్లు రాశావు, అయినా పాస్ కాలేదు. ఆ అన్నయ్యనైనా చూసి నేర్చుకోరా. అతనికి నడత మంచిది. ఆ వాగ్దేవి కరుణా కటాక్ష వీక్షణాలు అతని మీద ఉన్నాయి. ఇతని మార్కులు చూసి ఏ కాలేజీ వారైనా వెంటబడి అతన్ని తీసుకెళ్లి సీటిస్తారా?
అసలు మా ఇంటి విషయాల్లో మీ జోక్యం ఎందుకో?
ఏంట్రా ఏంట్రా నువ్వంది? ఇన్నాళ్ల మన కుటుంబ స్నేహాన్ని మీ జోక్యం ఎందుకండి అన్న ఒకే ఒక్క మాటతో తుంచేశావురా. రేయ్, నేనేది చెప్పినా మీ మంచి కోసమేరా. నిన్ను గురించి నాకేమీ తెలియదనుకుంటుందిరా మీ అమ్మ. రేయ్, కానీ నీ వ్యవహారం అంతా నాకు తెలుసు. మీ నాన్న ఏడు కొండలు చనిపోతే వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు ఎనభై వేలు, అక్షరాల ఎనభై వేల రూపాయలు నీ ఆటపాటలకు, విందు వినోదాలకు, విలాసాలకు తగలేసావు, ఖర్చు చేసావురా. ఈ రకంగా అప్పులు చేస్తే ఏ విధంగా తీరుద్దామనే ఆలోచన ఉందా మీకు?
అన్నయ్య గారు, ఇప్పటిదాకా మంచో చెడో కలిసిమెలిసి ఉన్నాం. కానీ నా కొడుకు ఇంతింత మాటలు అంటుంటే నేను భరించలేను.
అదేంటమ్మా, మామయ్య గారు ఏ మాట చెప్పినా మన మంచికైనా అర్థం చేసుకోలేకపోతున్నావు?
ఒరే శ్రీకాంత్, నువ్వు మీ మావయ్య మాకేం చెప్పక్కర్లేదు. ముందు మా ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మాకు పట్టిన శని వదిలిపోతుంది. ఇక నుండి నీ దారి నువ్వు చూసుకో.
అమ్మా అమ్మా దుర్గమ్మ, కన్న కడుపు తీపి నిన్ను అజ్ఞానంలోకి నెట్టేస్తుందమ్మా. దివ్యాంగుడనే కనికరం కూడా లేకుండా ఇంట్లో నుంచి వెళ్ళి పొమ్మంటున్నావు. నీది గుండె రాతి బండా.
అమ్మా అమ్మా, నిజంగానే నన్ను వెళ్ళిపోమంటున్నావు అమ్మా?
పోరా పో. మాకు లేని జాలి దయ ఈ నాగయ్య గారు చూపిస్తున్నారుగా. ఆయన నీ మీద ఏమాత్రం సానుభూతి చూపిస్తారో నేను చూస్తా.
నానా శ్రీకాంత్, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండొద్దు. నా స్నేహితుడి బిడ్డవని నిన్ను కంటికి రెప్పలాగా నేను కాపాడుకుంటాను. నిన్ను పోషిస్తాను నాన్న, నిన్ను చదివిస్తాను రా, నీ ఉన్నతికి పాటుపడతాను నానా. రా వెళదాం రా, నాతో వచ్చేయ్.
వెళ్ళు, పిలుస్తున్నాడుగా, అది చూస్తాను ఎన్నాళ్ళు పోషిస్తాడో. ఏయ్ ఆగరా, ఏంటి ఇంట్లోకి వెళ్తున్నావు? వెళ్ళి బయటికెళ్ళు.
అమ్మా, నా పుస్తకాలు బట్టలు తెచ్చుకుంటానమ్మా.
ఏం అక్కర్లేదు, ఇక నీకు ఈ ఇంట్లో స్థానం లేదు. కట్టు బట్టలతోనే బయటికి వెళ్ళాలి.
చిచై, రారా రారా శ్రీకాంత్, నీకేం కావాలో నేను ఇప్పిస్తాను. దుర్గమ్మ, దివ్యాంగుడని కూడా చూడకుండా కట్టు బట్టలతో బయటికి పంపిస్తున్నావు కదూ, ఎంతకెంతకి అనుభవిస్తావు, అనుభవిస్తావు.
<laughs> నేనా?
మమ్మల్ని చూసి నవ్వుతున్నావు కదూ, ఎప్పటికైనా నవ్విన నాపచేనే పండుతుంది. దుర్గమ్మ, గుర్తుంచుకో, గుర్తుంచుకో. నానా రా, నేనున్నాను రారా.
అమ్మయ్యా, వెళ్ళిపోయారు. ఒరే ప్రమోద్, మీ నాన్న బ్రతికుండగా శ్రీకాంత్కు సగం ఇల్లు రాసిస్తానన్నారు. వాడిక్కడే ఉంటే సగం ఇల్లు వాడికివ్వాలి. ఎప్పుడెక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు.
అమ్మా అమ్మా అమ్మా, అడు ఆ భూపేష్ గారు ఇటే వస్తున్నాడమ్మా. వాడు అడిగితే నేను ఇంట్లో లేనని చెప్పు.
ఎందుకురా?
అది నేను తర్వాత చెప్తానుగా, నేను లోపలికి వెళ్తున్నాను, నేను లేనని చెప్పు.
ఆంటీ, ఆంటీ,
ఆ ఏంటి?
ప్రమోద్ ఉన్నాడా?
లేడు. ఎందుకు?
ఆంటీ, నేను ప్రతిరోజు వాడుకునే మోటార్ సైకిల్ని మీ అబ్బాయి ఇప్పుడే వస్తానని తీసుకుని వెళ్ళాడు. ఇప్పటికి వారం రోజులు దాటింది. కానీ ఇప్పటి వరకు నా బండిని నాకు ఇవ్వలేదు. తీరా ఆరా తీస్తే నా బండి ఎక్కడో తాకట్టు పెట్టాడని తెలిసింది. ఆ విషయం అడుగుదాని వచ్చాను. మా నాన్నగారికి రాజకీయ పరంగా మంచి పలుకుబడి ఉంది. ఆయన పట్టుకుంటే మాత్రం మీరు పోలీస్ స్టేషన్లో కూర్చోవలసి ఉంటుంది.
పోలీస్ స్టేషనా? ఎందుకులే బాబు, వాడు రాగానే నీ బండి నీకు ఇప్పించే ఏర్పాటు చేస్తాను.
వస్తా.
వామ్మో వామ్మో వామ్మో, వీడెంత పని చేస్తున్నాడు. ఒరేయ్ ఒరే ప్రమోద్, రారా బయటికి రా.
ఏంది, ఎందుకలా గొంతు దించుకుంటున్నావు?
ఇప్పుడు వచ్చిన వాడు చెప్పిందంతా నిజమేనా?
నిజమే.
నీకు సిగ్గుగా లేదు పనికి మాలినవాడా?
పనికి మాలిన వాడు అన్నావంటే పళ్ళు రాళ్ళ కొడతాను. ఏం చేయమంటావు? నాన్నలాగా ఆటో వేద్దామంటే డబ్బులు కట్టలేదని ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. పోనీ ఎక్కడన్నా ఆటో బాడుగకు తీసుకుందామంటే నా మీద నమ్మకం లేక ఎవరు నాకు ఆటో కూడా ఇవ్వటం లేదు. నాకు ఏ పని చేత కాదు. నన్ను చిన్నప్పటి నుంచి నువ్వే నువ్వే అతి గారాబంగా పెంచావు.
తప్పంతా నాదేనంటావా? ఇక చేసేదేముంది, ఈ ఇల్లు బేరం పెట్టి అమ్మేద్దాం. వచ్చిన డబ్బుతో అప్పులు పోను, మిగిలిన డబ్బులతో ఆటో కొని నడిపించుకుందు గాని.
ఆటో నడపాలంటే నాకు ఇప్పుడు చాలా అవమానంగా ఉంది.
మీ నాన్నగారు ఉన్నంత వరకు మన కుటుంబం బతికింది ఈ ఇల్లు కొన్నది ఆ ఆటో నడిపిన డబ్బుతోనే. నిన్ను అతిగారభం చేసి సుకుమారిని చేశాను. ఇక నుండి నీ విషయంలో కఠినంగా ఉండకపోతే నేను నీ కన్న తల్లినే కాను.
ఇన్నాళ్ళు లేని కఠినత్వం ఇప్పుడు నా మీద చూపిస్తానంటావా? చూపిస్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావా?
అంటే ఏంటి, కొడతావా?
నాకు తిక్కరేగిందంటే అంత పని చేస్తాను. కన్న తల్లిని కూడా చూడను. అది సరేలే, నాకు ఇప్పుడు అర్జెంటుగా డబ్బులు కావాలి.
ఎందుకు?
ఎందుకో నీకు అనవసరం.
నా దగ్గర నువ్వెంత గింజుకున్నా ఒక్క రూపాయి కూడా లేదు.
లేదా? ఒక్క రూపాయి కూడా లేదా? అమ్మ మెల్లలో బంగారు చైన్ ఉంది కదా. ఎందుకు ఎందుకు లేదని అబద్ధం ఆడతావు? నీ మెల్లో బంగారు చైన్ ఉంది, ఇవ్వు, ఇవ్వవే నాకు, ఇవ్వు, ఇవ్వు.
ఒరేయ్ ఒరే వదులు వదులు, చైన్ వదులు, ఒరే ఒరే వదలరా, వదులు, ఒరే చైను, ఒరే నా చైన్ రాకివరా, ఒరే. చిచ్చి, ఏం పాపాలు చేశాను. నిన్ను కని పెంచి పెద్ద చేసి నీ వల్ల ఈనాడు శిక్ష అనుభవిస్తున్నాను. నా సవతి కొడుక్కి నేనెంతో అన్యాయం చేశాను. నిర్దాక్షిణ్యంగా కట్టుబట్టలతో ఇంటి నుండి వెళ్ళగొట్టాను. నా పాపం ఊరికే పోదు. భగవంతుడా, నాకు ఈ శాస్తి జరగాల్సిందే, జరగాల్సిందే.
అమ్మా అమ్మా అమ్మా, అప్పులోళ్ళు నేను చేసిన అప్పులకి అప్పు తీర్చలేదని నా కాళ్ళు ఇరగ్గొట్టారమ్మా. చాలా నొప్పిగా ఉందమ్మా. అమ్మా
ఎంత పని చేసావురా నికృష్టుడా!
అమ్మా, కాలు ఇరిగిందేమో, అడుగు ముందుకేయలేకపోతున్నానమ్మా. అమ్మా,
కాలు విరిగేటట్టు ఎలా కొట్టారో, వీళ్ళ చేతులు విరిగిపోను. పద నాన్న, పద, హాస్పిటల్కి వెళ్దాం పద.
అమ్మా అమ్మా, నిన్ను అనరాని మాటలు అన్నానమ్మా. అందుకే అందుకే నా కాళ్ళు ఇరగ్గొట్టారు. నిన్ను నానా బాధలు పెట్టానమ్మా, నన్ను మన్నించమ్మా. అమ్మా, ఈ ఇల్లు అమ్మి అందరి బాకీలు తీర్చేద్దామమ్మా. ఇక నుంచి నేను చాలా బుద్ధిగా ఉంటానమ్మా, చాలా బుద్ధిమంతుడిగా ఉంటాను.
ఆ మా నాయనే, ఇక నుండి బుద్ధిగా ఉంటానన్నావు. ఆ మాట చాలరా, నా కడుపు నిండినట్టుంది. నిన్ను పెంచే విషయంలో నేనెంతో తప్పు చేశాను. నువ్వు పేకాట ఆడి గెలిచానని నాకు డబ్బులిస్తే నిన్ను మెచ్చుకున్నానే కాని అది తప్పని నీకు చెప్పలేకపోయాను. ఇక ఈ ఇంటి విషయానికొస్తే నీ అన్నయ్య శ్రీకాంత్ సంతకం లేనిదే ఎవ్వరూ మన ఇంటిని కొనరురా.
అన్నయ్యకు మనకు మాటలు లేవు కదమ్మా.
చూడు, మాటలు లేవని కూర్చుంటే ఇల్లు అమ్మకం జరగదు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఏనాడు శ్రీకాంత్ నా మాటకు ఎదురు చెప్పినవాడు కాదు.
అవునమ్మా, శ్రీకాంత్ అన్నయ్యని కాలేజీ క్యాంపస్ సెలక్షన్స్లో సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఉద్యోగంగా ఖరారు చేశారట.
శ్రీకాంత్ దివ్యాంగుడు కదా, ఉద్యోగం ఎలా ఇస్తారు?
ఎందుకెవరమ్మా, అటు ప్రభుత్వం వారు దివ్యాంగులకు ఉద్యోగాలిచ్చి ప్రోత్సహిస్తుంది. ఏ కంపెనీ వారైనా అన్నయ్య మార్కులు, అతని తెలివితేటలు చూసి వెంటనే ఉద్యోగం ఇచ్చేస్తారు. వారికి కావలసింది అందం ఆకారం కాదమ్మా, ఉన్నత విద్య, మంచి గుణాలు.
ఎవరండి లోపల?
ఎవరు ఎవరు?
నేను ఆకాష్నండి, శ్రీకాంత్ ఫ్రెండ్ని.
అమ్మా, ఆకాష్ అంటే అన్నయ్య ఫ్రెండ్ అమ్మా, అప్పుడప్పుడు మన ఇంటికి వస్తూ ఉండేవాడు.
ఆకాష్, చానాళ్ళకొచ్చావయ్యా మా ఇంటికి.
ఆకాష్ గారు, మా అన్నయ్య బాగున్నాడా?
వాడికేం అదృష్టవంతుడు, మంచి పేరున్న సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ సందర్భంగా మీకు స్వీట్స్ ఇచ్చిరమ్మని నన్ను పంపించాడు. ఇదిగో తీసుకోండి. వస్తానండి.
బాబు ఆకాష్, ఏమనుకోకుండా మా శ్రీకాంత్తో చెప్పు, మీ అమ్మగారు ఒక్కసారి వచ్చి పొమ్మన్నారని. తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేసుంటే మనసులో ఉంచుకోవద్దని తప్పకుండా చెప్పు బాబు.
అలాగేనమ్మా, తప్పకుండా చెప్తాను. వస్తానండి.
ప్రమోద్, నేను వాణ్ణి నానా విధాలుగా హింసించాను. నేను రమ్మంటే వాడు వస్తాడంటావా?
తప్పకుండా వస్తాడమ్మా.
ఏమ్మా దుర్గమ్మా, అయ్యయ్యో, సిగ్గు శరం లేకుండా శ్రీకాంత్ని రమ్మని కబురు పెట్టావట.
మామయ్య, అమ్మని అట్లా అనద్దు.
నువ్వు ఉండవయ్యా. ఈ మంచితనమే నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేటట్టు చేసింది.
అన్నయ్య గారు, అన్నయ్య గారు, నాకు బుద్ధొచ్చింది. గతంలో నేను చేసిన తప్పులకు ప్రతిరోజు చింతిస్తూనే ఉన్నాను. నా పాపానికి నిష్కృతి లేదు.
ఆనాడు ఏమాత్రం జాలి దయా లేకుండా దైవం లాంటి మిమ్మల్ని అవమానించాను. మా శ్రీకాంత్తో పాటు మిమ్మల్ని కూడా ఇంటి నుండి నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోమన్నాను. ఆనాటి నుండి ఈనాటి వరకు నా కన్న కొడుకు ద్వారా నరకం అనుభవిస్తున్నాను. రోజుకొక సమస్యతో దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుంది నా పని.
ఎంతో కాలంగా ఉన్న మన కుటుంబ స్నేహ బంధాన్ని ఒక్క క్షణం ఒక్క క్షణంలో తుంచేశావమ్మా నువ్వు.
అవును, నేను పాపిష్దాన్ని. నన్ను పెద్ద మనిషితో క్షమించండి అన్నయ్య గారు. ఇదిగో లెప్పలేసుకుంటాను. అన్నయ్య గారు, మరి మా శ్రీకాంత్ బాబుకు అదేదో కంపెనీలో ఉద్యోగం వచ్చిందటగా?
ఏమన్నావమ్మా? బాబు బాబు ఎంత గమ్మత్తుగా అన్నావు దుర్గమ్మ తల్లి. ఆనాడు దివ్యాంగుడని కూడా చూడకుండా నిర్దాక్ష్యంగా ఇంట్లో నుంచి కట్టుబట్టలతో గెంటేశావు. గుర్తులేదమ్మా నీకు?
అందుకేగా లెంపలేసుకున్నాను. తప్పంతా నాదే అన్నయ్య గారు, నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. చచ్చిన పావును ఇంకా ఎందుకు చంపుతారు?
అంటే నువ్వు విషసర్పానివన్నమాట.
అమ్మా, నన్ను రమ్మనడానికి కబురు పెట్టావు, ఎందుకో తెలుసుకోవచ్చా?
ఆ ఏముందమ్మా, ఊరు నిండా అప్పులు చేశాము, అందరి చేత చీచా అనిపించుకుంటున్నాము. అయ్యా అప్పులు తీర్చి మమ్మల్ని ఒడ్డును పడే నాయనా అని చెప్పటానికి నాయనా. ఆ ముఖాలు చూస్తే తెలియట్లా వాస్తవం ఏమిటో. ఏమ్మా?
అన్నయ్య గారు హేళనగా అన్నా అది వాస్తవమే బాబు. ఇక్కడ మాకు జరుగుతున్న అవమానాలు చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. మా మీద దయ ఉంచి మా అప్పులన్నీ తీర్చామంటే మేము ఈ ఊరు వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతాం. ఏ కూలో నాలో చేసుకుని బ్రతుకుతాం. బ్రతకలేకపోతే చస్తాం. ఈ ఇల్లు మొత్తం నీ పేరు రాయించుకో, మేమిద్దరం సంతకాలు పెడతాం.
అన్నయ్య, నేను నిన్ను కూడా అనరాని మాట్లాడినాను, నన్ను క్షమించన్నయ్య.
బ్రతుకు మీద మీకు ఇంత హేయభావం కలిగిందంటే అది మీ స్వయంకృతాపరాధమే. ఇప్పటికైనా మంచి చెడులు గ్రహించి జీవనం సాగిస్తే సరైన బాటలో నడుస్తారు.
బాబు శ్రీకాంత్, నీ తమ్ముడికి ఏదైనా ఉద్యోగం చూసి పెట్టవా?
పదో తరగతి, అది కూడా కంపార్ట్మెంట్లో పాస్ అయినోడికి ఏం ఉద్యోగం వస్తుందమ్మా దుర్గమ్మ?
కనీసం ప్యూనుద్యోగం అయినా నాకిష్టమే మామయ్య.
అమ్మా, మామయ్య గారు ఒప్పుకుంటే మీ బాకీలన్నీ తీర్చాలనే నా ఉద్దేశం కూడా. మామయ్య గారు నన్ను కన్న కొడుకు కంటే గారాబంగా పెంచి పోషించి విద్యాబుద్ధులు చెప్పించారు. వారి దయ వలనే ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో నాకు ఉద్యోగం వచ్చింది.
వారి రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. మామయ్యే నాకు ఆశ్రయం ఇయ్యకపోతే, ఆలంబనగా నిలబడకపోతే నా గతేం కాని చెప్పు. మామయ్య గారి ఆలంబనే నాకు శ్రీరామరక్ష.
అయ్యయ్యో అయ్యయ్యో, కాళ్ళకు దండం పెడతావేంటి నాన్న ఇప్పుడు? లే లే లేయా రే, నా కాళ్ళు పైకి లేవరా శ్రీకాంత్, లేగినా అన్నా లే.
బాబు శ్రీకాంత్, నువ్వేమీ అనుకోకపోతే నాదొక చిన్న మనవి. నువ్వెక్కడుంటే మేము అక్కడే ఉంటాం. నీ పని మనుషుల్లాగా చాకరీ చేసుకుంటూ ఉంటాం. మమ్మల్ని కనికరించు బాబు.
రామేశ్వరం పోయినా శనీశ్వరం వదలదంట, అట్టా ఉందరా నాయనా.
అన్నయ్య గారు, మీ దయా దాక్షిణ్యాలపైనే మా బతుకులు ముడిపడి ఉన్నాయి. మాపై జాలి చూపించి ఈ విపత్తు నుండి కాపాడండి.
చూడు దుర్గమ్మ, అహంకారం ఎప్పుడూ పనికిరాదు తల్లి. సాటి మనిషిని గౌరవించే సభ్యత సంస్కారం కలిగి ఉండాలి. సవతి కొడుకని హీనాతి హీనంగా చూడకూడదు. అప్పులు చేసి ముప్పులు తెచ్చుకోకూడదు తల్లి. అబద్ధాలాడి కాలం గడుపుకోకూడదమ్మా. ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో ఉన్నవారిని అవే వారిని దహించి వేస్తాయని గ్రహించాలి. అమ్మా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకోవాలి. ఈ సందేశం నీకే కాదు అమ్మా, నాకు కూడా కాదు, ఈ లోకంలో అందరికీ వర్తిస్తుందని తెలుసుకోవాలి.
అన్నయ్య గారు, అప్పుల ఊబిలో కూరుకుపోతున్న మమ్మల్ని ఒడ్డుకు చేర్చి మా బ్రతుకు తెరువుకు సరైన మార్గం చూపి మాకు ఆలంబనగా నిలబడి పుణ్యం కట్టుకోండి అన్నయ్య గారు.
దుర్గమ్మ,
మీ కాళ్ళు పట్టుకుంటాను.
దుర్గమ్మ, కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన చేసిన పాపం ఊరికే పోతుందా తల్లి? నీ తప్పులన్నీ ఒప్పులైపోతాయే చెప్పు. పాపపుణ్యాల విచక్షణ లేకుండా ప్రవర్తించావు. సవతి కొడుకుని దివ్యాంగుడని కూడా కనికరం లేకుండా కట్టు బట్టలతో ఇంట్లో నుంచి బయటికి పంపించి వేశావు. కన్న కొడుకుని అతి గారాభం చేసి ఎందుకు పనికి రాకుండా చేశావు. నీకు నేను ఆ రోజే చెప్పాను తల్లి, గుర్తుందా? నవ్విన నాపచేనే పండుతుందని. అది ఈనాటికి నిజమైందమ్మా. గర్వంతో కళ్ళు మూసుకుపోయి మన రెండు కుటుంబాలను వేరు చేసి పైచాచిక ఆనందం పొందినావు తల్లి. ఏమైంది ఇప్పుడు? ఏమైంది? చివరికి మీకు దివ్యాంగుడే గతయ్యాడు. మనం కలిసి ఉండాలని కోరుకునేవాణ్ణే గాని విడిపోదామని ఏనాడూ నేను కోరుకునేవాణ్ణి కాదమ్మా, కోరుకోను కూడా. ఎందుకంటే నీకు భర్త, నాకు బాల్యమిత్రుడైన ఏడుకొండలు. నేను వాడి కోసమైనా మిమ్మల్ని క్షమించాలి. లేకపోతే నా మిత్రుడు ఆత్మ శాంతించదమ్మా, క్షోభిస్తుంది. ఇక నుండైనా బుద్ధిగా మసులుకొని జాగ్రత్త పడు. ఇంకెప్పుడు మన రెండు కుటుంబాలు విడిపోవాలని విడదీయాలని మాత్రం కోరుకోకు, గుర్తుంచుకో.
ఇక నుండి నా ఇద్దరు బిడ్డలకే కాదు, నాకు కూడా మీ ఆలంబనే దిక్కని మా ఇంటి ఇలవేల్పైన కనకదుర్గమ్మ మీద ప్రమాణం చేసి మీతో చెప్తున్నాను. ఇక నుండి బుద్ధిగా ఉంటాను.
లోకా సమస్త సుఖినో భవంతు.
మీరింతవరకు ఆలంబన నాటిక విన్నారు. రచన శ్రీ షేక్ సైదా. ఇందులో ఏడుకొండలు శ్రీ బొర్రా నరసయ్య, నాగయ్య శ్రీ జొన్న రామలింగేశ్వరరావు, శ్రీకాంత్ శ్రీ నన్నం మధు, ప్రమోద్ శ్రీ అశోక్ ఆనంద్, భూపేష్ శ్రీ గోగిశెట్టి వర్మ, దుర్గమ్మ శ్రీమతి ఆర్ రాజేశ్వరి. నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందేశ్వర్రెడ్డి. పర్యవేక్షణ శ్రీ అబ్దుల్ ఖుద్దూస్. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి వెలువడింది.